హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చానండి. పసుపు కుంకుమ పువ్వులు గాజులు ఇంకా ఆమెకు సంబంధించిన ముత్తైదువుగా చనిపోతే అది ఒక అదృష్టం అంటారు కదా, అన్నీ తీసుకొని వెళ్ళారు. కొంచెం దూరము, ఎండ ఉందేమో అని నేను వెళ్దామా వద్దని ఆలోచిస్తున్నా. అన్నీ ఆమె ఫోటో ముందు పెట్టి పూజించి పూలేసి ఆత్మ శాంతించాలి అని చెప్పి అందరూ నమస్కారం చేసుకొని ఇంకా అందరూ బయలుదేరి వెళ్ళారండి. మొత్తం అందరూ ఆల్మోస్ట్ వెళ్దామా వద్దని కూర్చున్నాను నేను. ఇలా రెండు ఫొటోస్ పెట్టి చేసి పూజ చేసి ఇట్లా డెకరేషన్ చేసి తీసుకొని వెళ్ళారు. అక్కడ కొంచెం దూరంలో పంచుతారు. అండ్ ఫ్రెండ్స్, ఇక్కడ చాలామంది బంధువులు అందరూ వచ్చిండారు. వచ్చిన దారినే వెళుతున్నాను ఫ్రెండ్స్. పసుపు కుంకుమ అక్కడ పంచుతారట పూజ చేసి. ఇది చూడండి ఫ్రెండ్స్, టేకు చెట్టు అనుకుంటా ఇది. ఓరి నాయనో, పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయి ఇక్కడ. నాకు తెలిసి టేకు చెట్లు అనుకుంటా ఫ్రెండ్స్. ఈ పుష్పాలు చూడండి ఎలా ఉన్నాయో. నూరు వరహాల పువ్వులు అంటారు మేమనేది వీటిని. అంతేనండి, మీరేమంటారు మీ ఊర్లలో?